ఏమండోయ్, మీ అదరములు అదిరిపోయేలాంటి వంట కొట్టుకొచ్చానండి. పసిపిల్లల నుంచి పండు ముసలి వరకు ఎవరైనా సరే లొట్టలేసుకుని మరీ తినాల్సిందేనండి. వీటిని తింటుంటే బొజ్జ అరే బాబు నాకు పుల్ అయిపోయిందిరా అని అరిసిగి పెట్టుకున్నా నోరు మాత్రం అస్సలు తగ్గేదేలే అనుకుంటా తింటానే ఉంటదండి. ఓరు బాబు సర్లే గానీ ఆ ఐటమ్ ఏంటో చెప్పబోయ్ అంటారా, అక్కడికే వస్తున్నానండి. చిన్నతనం నుంచి మన అందరం ఎంతో ఇష్టంగా తిన్న కుడుములండి. అయ్యి బాబోయ్, కుడుములు చేయాలంటే ఇప్పుడు ఎన్ని వస్తువులు కావాలో అనుకుంటారేమో. ఇప్పుడు నేను చెప్పేది వీడియోలో చూపించేది చూసిన తర్వాత ఏంటి కుడుములు ఇంత సింపుల్ గా చేసేయచ్చా అని మీకు అనిపించకపోతే నన్ను అడగండి. ఇందులో మనం వాడేది బెల్లం, బీపు రవ్వ, కొబ్బరి తురుము. Is enough అండి. కడిగార పెట్టుకున్న బీపు రవ్వ ఒక అర కేజీ, ఓ రెండు కొబ్బరి చిప్పలు కొబ్బరి తురుము, ఒక పావు కేజీ చక్కటి తీయనైన బెల్లం. మిగతా ప్రాసెస్ అంతా మీరు వీడియో చూస్తుంటేనే అర్థమైపోద్దండి. తర్వాత ఈ గిన్నెలో పోసిన వాటర్ లో వేసే తెల్లటి పదార్థమే సాల్ట్ అండి. ఇంకా లాస్ట్ వీడియోలో మనం మునగాకు తెలగపిండి కర్రీ పెడితే చాలా మంది అసలు తెలగపిండి అంటేనే ఏంటో తెలియదు అంటున్నారు. వాళ్ళ కోసం చెప్తున్నా ఎనుకోండి. ఈ తెలగపిండిలో నాకు తెలిసి రెండు రకాలు ఉన్నాయి. ఒకటి నువ్వుల నుంచి, మరొకటి కొబ్బరి మొక్కల నుంచి. ఎప్పుడైతే మనం వాటి నుంచి ఆయిల్ ని ఎక్స్ట్రాక్ట్ చేస్తామో అప్పుడు మిగిలిన పిప్పినే తెలగపిండిగా చేస్తారు. ఈ తెలగపిండి మాక్సిమం ఏ కిరాణా స్టోర్ లో అయినా దొరికేస్తది. నెక్స్ట్ మన తాటప్పడాల వీడియోకి చాలా మంది అన్నా అసలు ఆ పల్పు ఎలా వచ్చింది, అన్నా నువ్వు తాటప్పడం అని చెప్పి కొబ్బరికాయ చూపిస్తున్నావు, ఇలా చాలా మంది ఒకటే కామెంట్లేండి. నేనేమో ఆల్రెడీ మన పాత వీడియోలో చాలా సార్లు చూపించేసాను కదా, ఎలాగో తెలిసే ఉంటదిలే అనుకున్నానండి. కానీ కొత్త వాళ్ళు కూడా చాలా మంది చూస్తున్నారు కాబట్టి మీ అందరి కోసం సిటీలో ఉన్నా సరే ఇంట్లోనే కుక్కర్లో తాటి రొట్టె చేసుకోవడం ఎలా అన్న వీడియో మీ ముందు కట్టుకొస్తానండి. ఏంటి మరి మీ అందరూ హ్యాపీసేనా? కాకపోతే ఒక్కటి, ఇది మీకు లాంగ్ వీడియో కావాలన్నా షార్ట్ వీడియో కావాలన్నా కామెంటింగ్ చేసేయండి. ఇంకా మనం మన కుడుముల విషయానికి వెళ్ళిపోతే చూపిస్తున్న విధంగా ఆవిరికి ఒక్క ఇరవై నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్ మీద వదిలేయండి. ఆ తర్వాత ఒక్క కుడుము తీసుకుని తింటుంటే ఒక పక్క కొబ్బరి ఫ్లేవర్, ఇంకో పక్క బెల్లం పాకం. ట్యాబ్ లేకుండా మన నోటి దగ్గర బకెట్లు బకెట్లు ఆర్డర్ పట్టేయచ్చు అంటే నమ్మండి. ఇంకా మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ఓ లైక్, కుదిరితే ఓ కామెంట్, వీలైతే ఓ సబ్స్క్రైబ్ చేసేసుకోండి చెప్తాను.